జగన్ కృష్ణా నీళ్లు తీసుకెళ్తుంటే కేసీఆర్ ఏం చేస్తున్నంట? ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొట్టేందుకే కేసీఆర్ నల్లగొండ సభ. ఎంపీ ఎలక్షన్ల కోసమే కాంగ్రెస్ బీఆర్ఎస్ జల రాజకీయాలని ఫైరు. ఇక నువ్వు ఉన్నా ఒకటే ఊడినా ఒకటే కిషన్ రెడ్డి, గుర్తుపెట్టుకో. నీ వల్ల ఊదు కాలేదు లేదు, పీరు లేచేది లేదు. నీ వల్ల నీ కార్యకర్త కూడా అటు మళ్ళీ సుస్సు వస్తాడు కూడా ఇటు మళ్ళీ రాడు. నీ అమ్మ ఏముంది ఆయన మాట్లాడినా మాట్లాడకపోయినా ఒకటే అని చెప్పేసి పెద్దగా నీ వల్ల ఏం ఉపయోగం లేదు. బీజేపీ వాళ్ళకే నిన్ను చూస్తే ఇది ఎప్పుడు దిగిపోతారు ఆ దరిద్రం నెత్తి మీద కూర్చున్నట్టే ఉంది అనిపిస్తుంది. ఇక bandi sanjay ఉన్నప్పుడు ఆడుకో ఇడుకో లంగ ముచ్చట్లో మంచి ముచ్చట్లో ఇలా చెడ్డ ముచ్చట్లో ఏవో ఒకటి అలా మంచివే ఉండవు ఆయన అన్నీ ఏదో ఒకటి రెచ్చగొట్టేసి వాళ్ళకి కావాల్సిన స్టఫ్ ఇస్తుండే, ప్రజలకు కావాల్సింది కాదు. ప్రజలు ఎప్పుడు bandi sanjay లాంటి నాయకత్వాన్ని నాయకుడిని కోరుకోరు. ఎందుకంటే bandi sanjay, అరవింద్, మన రేవంత్ రెడ్డి ఈ ముగ్గురు ఒకటే కోటరీ, ఈ ముగ్గురు ఒకటే కోటరీ. పెద్ద చిల్లర రాజకీయ నాయకులలో ఈ ముగ్గురు ప్రథమ వరుసల్లో ఉంటారన్నమాట. రాజకీయం కోసం దేన్నైనా అది చేస్తారు. ఇంకా చూసావా ఇప్పుడు మొన్నటిదాకా కాంగ్రెస్ పార్టీ ఎత్తుకున్నటువంటి ఎజెండానే తీసుకొని ఈయన ఎత్తుకుంటున్నాడు అంతే అన్నమాట. ఎంతసేపు ఉన్నా ఇప్పుడు కాంగ్రెస్ బీజేపీ ఒకటే. రేపు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు బీజేపీ నుంచి అవుతాడు మళ్ళా.